చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నేను ఏం చేస్తానంటే మన తమ్నేల్ ఎలా క్రియేట్ చేయాలి పిక్సెల్ ల్యాబ్లో అనేది చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ టెక్స్ట్ ఉంది, ఈ టెక్స్ట్ను దీన్ని ఇలా అన్నాం అనుకో కట్ అయిపోతుంది. దీనికి తమ్నేల్ మీలో ఉండి వచ్చిన చూసుకోండి. ఇలా సైజు అనేది క్రియేట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. సైజు ఓకే చేయండి ఫ్రెండ్స్. ఇలా వచ్చితే సైజ్ అనేది వచ్చేస్తుంది. సైజ్ వచ్చేసిన తర్వాత ఇందులో కాస్ట్యూమ్స్ అనేది చూసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చింది అనుకో, ఇందులో మీకు దేనికి సంబంధించిన చేసుకోవాలనుకుంటున్నారు చూడండి. ప్రొఫైల్ స్క్రీన్ ఉన్నది, యూట్యూబ్ ఛానల్ బ్యానర్ ఉంది, యూట్యూబ్ థంబ్నెయిల్ ఉన్నది, ఫేస్బుక్ కవర్ ఉంది, గూగుల్ ఉంది, ఇది ట్విట్టర్ సైజ్ ఉంది. మీకు కావాల్సింది అంటే యూట్యూబ్ థంబ్నెయిల్ అన్నప్పుడు యూట్యూబ్ థంబ్నెయిల్ ఇది ఓకే చేసినాం అనుకో ఫ్రెండ్స్, యూట్యూబ్ థంబ్నెయిల్ సైజ్ అనేది వచ్చేస్తుంది. దీన్ని ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీన్ని ఓకే చేయాలి ఫ్రెండ్స్. ఓకే చేస్తే యూట్యూబ్ థంబ్నెయిల్ సైజ్ వచ్చేసింది. ఇప్పుడు ఇది వచ్చేసి యూట్యూబ్ థంబ్నెయిల్ సైజ్ ఇది. దీన్ని మనం ఏం చేయాలని అంటే ఫ్రెండ్స్, ఈ డిజైనే కావాలనుకుంటే ఓకే, లేదు ఇక్కడ ఏమైనా బ్యాక్గ్రౌండ్ మార్చుకోవాలంటే ఈ పైన 3 డాట్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. 3 డాట్స్ ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే first from use image from gallery అనేది ఉంది కదా, దాన్ని ఓకే చేయండి ఫ్రెండ్స్. ఓకే చేస్తే మీకు ఏమైందంటే మీ గ్యాలరీకి వెళ్ళిపోతుంది. మీ గ్యాలరీలో ఉన్న ఏదైనా ఇమేజ్ ఉంటుంది అనుకో, మీకు నచ్చిన ఇమేజ్ ఏదైనా మీరు డౌన్లోడ్ చేసి పెట్టుకున్నారు అనుకో, నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను ఫ్రెండ్స్, దాన్ని ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఇవి ఉన్నాయి, ఈ గ్యాలరీ ఉంది, ఇది తమ్నేల్ ఉంది, ఇది పెట్టుకోవాలనుకున్నాను అనుకో, ఇప్పుడు వచ్చేస్తుంది. ఇవి ఓకే చేస్తే ఆటోమేటిక్గా అది మారిపోతుంది. చూసారా? ఇట్లా మళ్ళీ ఒక కలర్, ఈ కలర్ కాదు ఇంకోటి పెట్టుకున్నాం. మళ్ళీ 3 డాట్స్ పెట్టండి, ఇమేజ్ ఫ్రేమ్ అని పెట్టేసేయండి ఫ్రెండ్స్. మళ్ళీ గ్యాలరీకి ఓకే చేయండి. ఇందులో మీరు ఎందులోకైతే ఆ గ్యాలరీది ఫోటో ఉందనేది దాంట్లోకి వెళ్ళండి, చూసుకోండి, ఇట్లా సెర్చ్ చేయండి. ఇవన్నీ ఇమేజెస్కి సంబంధించినవి. నేనంటే నాకు నచ్చిన ఇమేజ్లు డౌన్లోడ్ చేసుకొని పెట్టుకున్నా, మీకు కావాల్సిందంటే పెట్టుకోండి. నాకైతే ఈ ఇమేజ్ నచ్చింది ఫ్రెండ్స్, ఇది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది పెట్టేసిన చూడండి. దీన్ని ఇట్లా మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇది పెద్దది కనుక దాన్ని అట్లా చేసుకోవచ్చు. ఓకే వచ్చేసింది. వచ్చేసిన తర్వాత మనం ఏమైతే రాసుకోవాలనుకుంటున్నాం, ఏ అనే బటన్ ఒత్తింది అనుకో వచ్చేస్తుంది. ఏ అనే బటన్ ఒత్తిన తర్వాత ఈ పైన ప్లస్ సింబల్ వస్తాను. ప్లస్ సింబల్ వస్తే ఏమైతే టెక్స్ట్ అనేది వచ్చేస్తుంది. టెక్స్ట్ అనేది వచ్చేసిందా, దాన్ని క్లిక్ చేయండి ఫ్రెండ్స్. ఇట్లా టెక్స్ట్ అనేది వచ్చిందిగా, దాన్ని ఇట్లా వచ్చిన తర్వాత ఇలా వచ్చేస్తుంది.
దీన్ని టెక్స్ట్ అనేది తీసేయండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏం రాసుకోవాలనుకుంటున్నాం, తెలుగులో అయితే తెలుగు, ఇంగ్లీష్లో అయితే ఇంగ్లీష్, మీ ఇష్టం. తెలుగులో నా పేరు రాద్దాం అనుకుంటున్నా, YGNDAR Yugender వచ్చేసింది చూడండి, యుగేందర్ అని వచ్చేసింది. దీన్ని ఇక్కడ మనం ఆడ పెట్టేసుకోవాలి. ఓకే వేస్తే, ఓకే వేస్తే ఇక్కడికి వచ్చేసింది. వచ్చేసింది కదా ఫ్రెండ్స్, ఇది చూడండి ఇలా అనండి. దీన్ని లైట్గా కొద్దిగా స్క్రోల్ చేసినాం అనుకో సైడ్కు, ఇది సైజ్ అని వచ్చింది. టీటీ అని డబుల్ ఉంది చూడండి. దీన్ని సైజ్ ఇట్లా పెట్టేసుకుంటే ఇట్లా పెద్దగా అవుతుంది, ఇట్లా చిన్నగా అవుతుంది. మీకు నచ్చినట్టు ఎంత అంటే అట్లా పెట్టేసుకోవచ్చు. ఇట్లా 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 పెట్టుకోవచ్చు. దీన్ని రైట్ క్లిక్ ఇచ్చేసినాం అనుకో ఓకే అయిపోతుంది. దీని తర్వాత మనకి ఏంది కలర్ మార్చుకోవాలనుకో, ఈ కలర్ సింబల్ వచ్చేసినాం అనుకో, ఈ పైన ఈ పైది ఓకే ఉన్నదంటే దీని ఏంది సింగిల్ కలర్. ఈ సింగిల్ కలర్ మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టేసుకోవచ్చు. ఈ సింగిల్ కలర్ ఒకటే కలర్ వచ్చేస్తుంది. ఇట్లా స్క్రోల్ చేస్తా అంటే ఇంకా మీకు కలర్స్ వస్తాయి. ఇట్లా మీకు నచ్చిన కలర్స్ ఏదంటే అది పెట్టేసుకోవచ్చు. చూసుకోండి, ఇట్లా ఇట్లా స్క్రోల్ చేస్తా అంటే కలర్స్ వస్తాయి. ఈ ప్లస్ సింబల్ వచ్చినాం అనుకో ఇంకా కలర్స్ వస్తాయి. ఇందులో నీకు నచ్చింది ఇట్లా పెట్టుకోవచ్చు. నువ్వు ఇట్లా ఇట్లా దీన్ని జరుపుతుంటా అంటే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇక చూడండి, ఇట్లా నీకు ఏది కావాలంటే అది ఇట్లా జరుపుకొని ఇట్లా పెట్టుకోవచ్చు. నీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ దాని మీదకి వెళ్ళేసి ఇట్లా ఓకే వచ్చేసి అనుకో ఆటోమేటిక్గా కలర్. లేదు డబుల్ కలర్ అనుకో కింద ఉంది చూడండి, దీన్ని వచ్చాను అనుకో డబుల్ కలర్ వచ్చేసింది. ఇట్లా పైన కలర్ కింద కలర్ ఇట్లా వస్తుంది. మనం అంటే దీన్ని కూడా సెట్టింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది ఉందా, ఇది ఉంది, దీన్ని ఏం చేయాలి, కలర్ పైన ఒకటి కింద ఒకటి. ఇప్పుడు చూడండి ఈ సెంటర్కి ఉంది కదా, దీన్ని ఓకే వచ్చేసింది అనుకో పైన కలర్ కింద కలర్ వచ్చేసింది. ఇట్లా మీకు నచ్చిన కలర్ పెట్టుకోవచ్చు. చూసుకోండి, అది ఈ కలర్ నాకు నచ్చలే, ఇప్పుడు దీని కలర్ మారవాలి. ఇక్కడ ఉంది, దీన్ని ఓకే చేయండి. ఓకే చేసి ఇట్లా వచ్చేసి ఈ సింబల్ దీన్ని ఇట్లా పెట్టేసేయండి ఫ్రెండ్స్. గోల్డ్ కలర్ వచ్చేసింది. ఇటు కూడా పైన ఇంకో గోల్డ్ కలర్ రావాలి అంటే ఇటు సైడ్ ట్యాప్ చేయాలి. వచ్చేసింది చూడండి, ఇక్కడికి వచ్చేసింది. ఓకే వచ్చేసేయండి. ఇది థిక్ గోల్డ్ ఓకే చేసిన, ఇప్పుడు ఓకే అవుతుంది, వచ్చేసింది. చూసారా, నీట్గా పడుతుంది మనకు. దీన్ని రైట్ మార్క్ ఇచ్చారు. రైట్ మార్క్ ఇచ్చిన తర్వాత కొద్దిగా సైడ్ స్క్రోల్ చేసినాం అనుకో, ఇక్కడ ఫాంట్స్ అని ఉంటాయి. అంటే మనము నచ్చిన లెటర్స్ పెట్టుకోనికి ఫాంట్స్ ఇది. ఇది చూడండి, దాన్ని వచ్చేసినాం అనుకో, మీరు ఇదివరకు అందులో డౌన్లోడ్ చేసుకొని పెట్టుకొని ఉన్నాయి అనుకోండి ఫాంట్స్. ఇగో నేనైతే చేసిన పొట్టి శ్రీరాములు అంటే ఇగో ఇలా వస్తుంది, పొట్టి శ్రీరాములు అనేది ఇలా వస్తుంది. లేదు ఇంకోటి కావాలనుకున్నాను అనుకో, ఇట్లా వచ్చేసి my fonts అనేది పోయేసి ఇది ఉంది చూడండి, శ్రీకృష్ణ దేవరాయ. ఇది ఒత్తేసిన అనుకో, ఇది దాన్ని మనం ఏదైతే కావాలో దాన్ని ఒత్తేసి మనం కింద ఓకే బటన్ ఒత్తితే ఇక్కడ మారేస్తుంది. ఇక్కడ మారింది చూడండి. లేదు ఇంకోటి కావాలనుకుంటే ఇట్లా ఏదైనా దూర్జట్టి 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 అని అంటే దూర్జట్టి ఇట్లా ఈ మోడల్ వస్తుంది. లేదు ఇంకోటి కావాలనుకున్నాను మళ్ళీ సేమ్ మళ్ళీ కింద ఎన్టీఆర్ అనేది ఉంది చూడండి. ఎన్టీఆర్ అనేది లెటర్స్ ఇలా వస్తుంది. నాకు వచ్చేసి నేను ఇది పెడుతున్నా, పొట్టి శ్రీరాములు అనేది పెట్టుకున్నాం అనుకుంటున్నా. పొట్టి శ్రీరాములు అనేది పెట్టేసినాం చూడండి. దీనికి ఇలా పెట్టేసినాం. దీనికి మనం కింద షాడో ఇచ్చుకోవాలనుకున్నాం అనుకోండి, ఇది ఎనేబుల్ చేసుకోండి. ఎనేబుల్ చేసుకుంటే ఇప్పుడు బ్లాక్ ఉంది, బ్లాక్ ఇట్లా పెట్టేసుకోవచ్చు. లేదు వైట్ అంటే వైట్, వైట్ వచ్చేస్తుంది. లేదు అని అంటే ఇగో ఇట్లా మీకు నచ్చిన కలర్ మళ్ళీ కింద కూడా దాని షేడింగ్ అనేది ఇచ్చుకోవచ్చు. ఇది చూడండి, నేను ఒక్కొక్కటి చేస్తున్నా. ఇట్లా అనుకుంటా మీకు నచ్చిన కలర్ అనేది ఇచ్చుకోవచ్చు. నాకైతే ఏంటంటే బ్లాక్ పెడితే అది అవుపడుతుంది కనుక బ్లాక్ పెట్టేసిన. దీన్ని అనేది కింద సైజు మనం ఎంత అంటే అంత సైజు పెట్టుకోవచ్చు. ఇది ఇట్లా అంటే అంటే వస్తుంటాయి చూడండి. ఇట్లా 1 0 ఉంది, ఇట్లా 6 7 ఇట్లా 11 ఇట్లా పెడతా అంటే ఇట్లా పెద్దగా అవుతా ఉంటుంది. లేదు అని అనుకుంటే చిన్నగా అంటే చిన్నగా కూడా ఇట్లా పెట్టుకోవచ్చు మీరు. చూడండి, నేను ఒక 10 పెట్టేసిన, ఓకే చేసేసిన. దీని తర్వాత మనకి ఇంకేంది ఈ మోడల్ ఇది చూడండి. ఇది వచ్చేసి ఎనేబుల్ చేసినాం అనుకో, వెనక షేడింగ్ అనేది వచ్చేసింది చూడండి. ఇక ఎలా వచ్చేసింది, ఇట్లా వస్తుంది. దీన్ని మనం పెంచుకోవచ్చు ఇట్లా. ఇది ఇట్లా అన్నమంటే ఇట్లా పోతుంది, ఇటు అన్నమంటే ఇట్లా వస్తుంది చూడండి. ఇక ఇట్లా మన ఇష్టం అది. ఇంకొంది, దీన్ని రొటేట్ చేసుకోవచ్చు. ఇట్లా అంటా అంటే ఇట్లా తిరుగుతూ ఉంటుంది. ఇది చూడండి, ఇట్లా ఇట్లా రొటేట్, ఇది అంటా అంటే రొటేట్ అవుతూ ఉంటుంది. అది నెక్స్ట్ నేను అట్లనే పెట్టేసిన. ఇది కింద షాడో, కింద మన లెటర్స్కి షాడో అంటే కింద నేమ్ కింద ఏమైనా రావాలనుకున్నాం అనుకో, ఇట్లా షాడో వచ్చేసింది చూడండి. కింద లెటర్స్ కింద వచ్చేసింది చూడండి, షాడో అన్నట్టు లెటర్స్ కింద. ఇట్లా నీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ ఇచ్చుకోవచ్చు. ఇది చూడండి, వైట్ బాగున్నట్టుంది. ఇది ఇట్లా వైట్ వేస్తే జర లుకింగ్ ఉంది చూడండి. ఇట్లా మనకు నచ్చినది షాడో ఇచ్చుకోవచ్చు. కొద్ది తక్కువ అంటే తక్కువ వేసుకోవచ్చు. ఓకే చేసేయండి. మీకు ఓకే అయిన తర్వాత దీన్ని ఇలా వేస్తే వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు ఏమన్నా ఇమేజెస్ పెట్టుకోవాలి, మీ ఫోటో పెట్టేసుకోవాలనుకున్నారు అనుకో, ఫోటో కూడా పెట్టేసుకోవచ్చు. దీన్ని ఇక్కడ లాక్ ఇచ్చుకోర్రి పైన. దీన్ని ఇట్లా ఓకే ఇస్తే ఇక్కడ లాక్ అనేది ఇచ్చింది చూడండి. దీన్ని లాక్ వేసినాం అనుకో, ఇది ఎటు కదలదు. ఇప్పుడు వచ్చేసి ఈ టెక్స్ట్ తీసేయండి ఫ్రెండ్స్, టెక్స్ట్ తీసేస్తున్నా. ఇది వచ్చినాం అనుకో, ఇంపోర్ట్ అని ఉంది చూడండి, ఈ ఇంపోర్ట్ అని వచ్చేసారు అనుకో ఫ్రెండ్స్, మళ్ళీ గ్యాలరీకి వెళ్తుంది. గ్యాలరీకి వెళ్తే మీరు ఇక్కడ ఏదైనా ఫోటో పెట్టేసుకోవాలనుకో, మీ ఆల్బమ్కి వెళ్ళండి. మీరు రిమూవ్ చేసుకున్నది, బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకున్నది ఏదైనా ఫోటో ఉన్నది అనుకోండి, చూసుకోండి, ఆ ఫోటో చూసుకొని పెట్టేసాను. నేను ఇప్పుడైతే ఈ ఫోటో ఉంది, నేను పెట్టేసిన, దీన్ని ఓకే చేసిన చూడండి ఫ్రెండ్స్. ఇట్లా మీకు ఏదన్నా దానికి సంబంధించిన అది ఈ ఫోటో సైజ్ కూడా పెంచుకోవాలనుకుంటే ఇట్లా అనుకుంటే పెరుగుతూ ఉంటుంది అది చూడండి, ఇట్లా పెరుగుతూ ఉంటుంది. ఇట్లా మీకు నచ్చినట్టు చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి, ఇట్లా సింపుల్గా మీరు ఇట్లా పెట్టేసుకోవచ్చు, ఓకే చేయొచ్చు. దీన్ని కూడా లాక్ ఇచ్చుకోండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో నేను ఇప్పటి నుండి అన్ని ఎడిటింగ్లు నేర్పిస్తూ ఉంటాను. మీకు కావాలని ఉంటే నాకు కింద కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇది నచ్చిందని అనుకుంటున్నాను, నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends. దీన్ని సేవ్ చేసుకుని ఎలా అంటే ఈ పైన ఈ సింబల్ ఉంది చూడండి ఫ్రెండ్స్, ప్లస్ సింబల్ పక్కన దీన్ని ఓకే అనండి. కింద సేవ్ ఇమేజ్, ఈ ప్రొజెక్టర్ అంటేనో మీరు కంప్యూటర్ పెట్టుకుంటే వెళ్తుంది, లేదు మన గ్యాలరీలోకి వెళ్ళాలంటే సేవ్ ఇమేజ్ అనేది వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సైజు ఇది చూడండి, ఇది వచ్చేసేయండి, PNG అని పెట్టుకోండి. దీని తర్వాత ఇక కిందకి వచ్చేసండి, అల్ట్రా ఉంది చూడండి ఫ్రెండ్స్, అల్ట్రా అని పెట్టుకోండి. అల్ట్రా అని పెట్టుకున్న తర్వాతనే సేవ్ చేస్తే ఏంటంటే HD క్వాలిటీలో బాగుంటుంటుంది. ఇది చూడండి సేవ్ అని, సేవ్ అవుతుంది ఏమైతే మన గ్యాలరీకి వెళ్ళిపోతుంది, అది సేవ్ అవుతుంది, కొద్ది టైం పడుతుంది. ఓకే, కొద్దిగా యాడ్స్ అనేవి వస్తుంది, ఎందుకంటే ఇది ఫ్రీ కనుక యాడ్స్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు గ్యాలరీకి వెళ్ళి చూడండి. ఓకే చేసిన గ్యాలరీకి వెళ్ళిన మనం సేవ్ చేసింది ఇలా వచ్చేస్తుంది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. యాడ్స్ వస్తున్నాయి ఫ్రెండ్స్, అన్నీ వచ్చేసింది చూడండి ఫ్రెండ్స్. ఇది యుగేందర్ అనేది చేసిన కదా, దీన్ని మనం తమ్మేలుగా లెక్క పెట్టుకోవచ్చు, మనకు నచ్చినట్టు పెట్టుకోవచ్చు. బాయ్ ఫ్రెండ్స్, నచ్చితే మాత్రం లైక్ చేయండి. మరోసారి మరొక వీడియోతో మీ ముందుకు వస్తా. బాయ్ ఫ్రెండ్స్, తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ బాయ్ ఫ్రెండ్స్.